హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇది చిన్న వ్లాగ్ చూడండి. ఇంక మా ఆయన కోసము, మా ఆయనకి ఆపరేషన్ అయిపోయింది కదా, అందుకోసము ఇంకా నడిచే కాదు కదా పాపం, అందుకోసమే ఆయిల్ పెడతా ఉన్నాను తలకాయకి. మా కన్నయ్య గారు చూడండి, అవ నాకు పెట్టొద్దవా తాతకి కొంచెం పెట్టు అంటున్నాడు. చూడండి ముద్దు పెట్టుకుంటున్నాడు తాతకి. తాత ముద్దు పెడతాను తాత నీకు అని చెప్పేసి మా కన్నయ్య ముద్దు పెడతాన్నాడు. ఇవి ఎక్స్రాలు కట్టు మార్చేసిండేది. తర్వాత నా 5 రోజులకి ఇంటికి వచ్చినాం కదా. చూడండి మా పిల్లలు అయితే ఇంకా పాపం మాత్రలు వేసుకొనేసి నోరు చెడిపోయిందని చెప్పేసి ఇంట్లో చేస్తామంటే వద్దు అని చెప్పేసి బయట బిర్యానీ తీసుకొచ్చి ఇచ్చినారు. బిర్యానీ తిని డాడీ నువ్వు, నోరు చెడిపోయింది పాపము హాస్పిటల్లో ఉండి మాత్రలు వేసుకొనేసి అని చెప్పేసి బిర్యానీ తీసుకొచ్చినారు. నేను బాక్స్ బాక్స్ అంతా కుమ్మరిచ్చేస్తున్నాను. ఇంకా మా ఆయన వచ్చేసి ఎంత బిర్యానీ నాకు వద్దు అని చెప్పేసి అంతా వాపస్ ఇస్తూ ఉన్నారు. చూడండి కొద్దిగా చాలు నాకు అని చెప్పేసి కొద్దిగానే తింటా ఉన్నారు. పాపము కాలు బాగలేదు కదా, లేదంటే ఎంత నేల తిరుగుతూ ఉండేవాడో పాపము పనుల దగ్గర అంతానా. ఎంతమంది ఫోన్లు చేస్తూ ఉంటారు, ఎంతమంది వచ్చి మాట్లాడిస్తూ ఉంటారు. మంచి వాళ్ళకైతే వస్తూ ఉంటారు, చెడ్డ వాళ్ళకైతే ఎవరు రారు. చూడండి రోజు వస్తూనే ఉంటారు మా ఆయనకి మాట్లాడిచ్చేకి అందరూను, మంచివాడు అని చెప్పేసి. కొంతమంది అయితే ఫోన్లు చేసే మాట్లాడిస్తూ ఉంటారు, దూరం ఉండే వాళ్ళు వచ్చే కాదని చెప్పేసి కొంచెం కొంచెమే తింటూ ఉంటారు. ఈయన పారడేకాయలు కదా ఇంకా అరిగలేదు అని చెప్పేసి అన్నం కూడా అంతే కొంచెం కొంచెమే తింటారు. నాకు తిను తిను నువ్వు కొంచెం తిను తిను అంటే నేను ఊరికే లెగ్ పీస్ కొద్దిగా అట్లా తిన్నాను అంతే, నాకు వద్దు అని చెప్పేసి ఇంకా ఉండేది నాకు వద్దు పిల్లలకి అని చెప్పేసి నేనైతే ఇచ్చేసుకుంటా ఉన్నాను. నాకు వద్దు చలికి నాకు ఈ గొజ్జు కావాలని చెప్పేసి. చూడండి టమోటా ఇట్లా కాల్చుకొనేసి మనము పల్లెల్లో అయితే కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యిలో అయితే ఇట్లా కాల్చుకొనేసి చేసుకొనొచ్చు, బాగుంటాయి చాలా. ఇంకా పచ్చి శనగలు వచ్చింటే అవి కూడా తీసుకొని వేయించుకుంటా ఉన్నాను దాంట్లోకి, బాగుంటాయి టమాటా గొజ్జు అని చెప్పేసి. టమాటా గొజ్జు, రాగి సంగటి, పచ్చి శనక్కాయలు వేయించిండేటివి చాలా బాగుంటాయి కాంబినేషను. అందుకోసమే తీసుకొనేసి ఇవైతే చేస్తాను. చూసారు కదా, నాకైతే రోజంతా మా ఆయన సేవే ఉంటుంది. నాకు ఇంక అంతకన్నా ఏం కావాలి చెప్పండి. మనకి మన భర్త మన ఇట్లా కష్టాల్లో ఉన్నప్పుడు మనం సేవ్ చేయాలి, చిన్నపిల్లల మాదిరి చూసుకోనల్లా ఆయనకి. భర్తలు కూడా అంతే, భార్యలకి ఏమన్నా అయితే వాళ్ళు కూడా అంతే మంచిగా చూసుకోనల్లా, కష్టపెట్టుకోకుండా కొంచెం కూడా బాధపడకూడదు. నేను ఇట్లా అయిపోయినాను కదా నన్ను ఎవరు పట్టించుకోరు అని చెప్పేసి ఎవరు బాధపడకూడదు, భర్త అయినా భార్య అయినా. అందుకే భార్య భర్తలు ఇద్దరు అంతే, ఎవరికి ఏమైనా కూడా ఇట్లా చూసుకోనల్లా. మన పిల్లలు కూడా మనల్ని చూసుకొని వాళ్ళు కూడా మంచి బుద్ధి నేర్చుకుంటారు. మనం మంచిగా ఉంటే అమ్మా నాన్నలు వాళ్ళు కూడా మంచిగా నేర్చుకుంటారు. ఇదైతే ఇట్లా నేను చూడండి టమాటా గొజ్జు అయితే ఇట్లా పిసికేస్తూ ఉన్నాను.
తెల్లగడ్డలు ఇంకా ఇవి కొత్తిమీర టమోటా అన్నీ చేతిలోనే ఇట్లా కలిపేస్తాను నేను. మిరపకాయలు అయితే అస్సలు కలపను చేతిలో, చెయ్యి అయితే మంట వచ్చేస్తుంది నాకు మిరపకాయలు ముట్టుకుంటే గిన. అందుకోసమే ఇవన్నీ చేతిలో కలిపేస్తాను చూడండి. ఇవన్నీ చేతిలో కలిపిన తర్వాత బాగా మెత్తగా కలిపేసుకుంటే ఇవన్నీని తర్వాత లాస్ట్లో వచ్చేసి మిరపకాయలు చేతికి కవర్, ప్లాస్టిక్ కవర్ బాగా కొంచెం మందంగా ఉండేది వేసుకునేసి ఆ కవర్ వేసుకొనేసి చేతికి ఇట్లయితే కలిపేస్తాను నేను. ఇట్లయితే మనకి ఈజీగా ఉంటుంది కదా, చేయి మంట కాదు. ఇట్లయితే నీట్గా అంతా కలిపేసుకొనవచ్చు. గొజ్జు అయితే ఇట్లా రెడీ చేస్తా ఉన్నాను నేను చూడండి. చేతికి పేపర్ వేసుకునేసి పేపర్లో అయితే కలిపేస్తున్నాను. ముందుగా అన్నీ మిక్స్ చేసుకునేసి ఇంకా రాగి సంగటి వేడివేడిగా రాగి సంగటి ఇదైతే తింటా ఉన్నాను. నాకు ఈ చలికి ఇదే చాలు అని చెప్పేసి బాగుంటుంది అని చెప్పేసి ఇది తింటూ ఉంటాము. ఇంకా చూడండి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు తిరిగి రోజు ఇది ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు మాట్లాడిచ్చేసికి. టిఫిన్ అయితే పెట్టినాను, నా కొడుకు మా ఆయన ఇద్దరు తింటూ ఉన్నారు. ఇంకా కాలుకి అది కట్టు తీసేస్తున్నారు కదా, ఇది బ్యాండేజ్ చేయాల. ఇవి ఆపరేషన్ అయ్యి కుట్లు వేస్తున్నారు కదా, ఆ కుట్ల దగ్గర అయితే కొంచెం కొంచెం ఇంకా పసుము అనేది ఉంది, కొంచెం పచ్చి పచ్చిగా ఉంది. అందుకోసమే మనము ఇట్లా ఆయింట్మెంట్ పెట్టేసి రోజును కట్టు అయితే బ్యాండేజ్ కట్టాల్సి వస్తుంది. చూడండి ఇట్లా ఫస్ట్ ఎయిడ్ చేయాల మనము. దూది వేసేసి అంతనా స్టిక్కర్ వేసేసి నీట్గా అయితే ఇట్లా చేయాల్సి వస్తుంది. మా పిల్లలు అయితే షాప్లో ఉంటారు కదా, లేదంటే వాళ్ళే వేస్తూ ఉంటారు. అందుకోసం నేనైతే చూసుకుంటున్నాను. నాకేం భారమేం కాదు, మా ఆయన చూసుకున్నానంటే నాకు ఇట్లా చాలా ఇష్టం అనుకోండి. పాపము ఏది బాధ పెట్టకూడదు అని చెప్పేసి మా ఆయన అయితే నాకు కొంచెం ఏదైనా అయినా కూడా తలనొప్పి వచ్చినా దగ్గు జ్వరం వచ్చినా కూడా ఆయన కంటికి రెప్పలాగా చూసుకుంటా అంటాడు. నాకైతే ఇట్లుండేదానికి బాధ అనిపిస్తుంది ఇప్పుడైతే. చూస్తారు కదా పాపం ఎంత బాధపడుతూ ఉంటారు. కాలు అయితే ఇట్లా పెట్టుకొని ఉండాలా మా ఆయన. అందుకే కుట్లు ఎక్కడెక్కడ వేస్తున్నారో అక్కడంతా కూడాను ఆయింట్మెంట్ పెట్టేసి ఇట్లా నేనైతే బ్యాండేజ్ వేస్తూ ఉన్నాను. కట్ అయితే తీసేస్తున్నారు. ఇన్ని రోజులు సిమెంట్ కట్టేస్తున్నారు, ఇప్పుడు 20 రోజులు అయిపోయింది కదా తీసేస్తున్నారు. అందుకే వీడియోలు కూడా నేను తక్కువ చేస్తున్నాను. మా ఆయనకి ఇట్లా ఉంది కదా, మా ఆయన చూసుకునేది సరిపోతూ ఉంటుంది నాకే. అందుకోసమేనే నాకేం మా ఆయన కంటే పెద్దదేం కాదు వీడియోలు, అందుకోసమేనే నేను వీడియోలు కూడా షార్ట్ వీడియోలు అవన్నీ తక్కువగానే చేస్తా ఉన్నాను. ఇంకా ఈ సైడు ఆ సైడు అన్నీ కూడా వేసేసాను చూడండి. చూపిస్తానండి ఎట్లయితే అయ్యింది ఇదంతా. ఇట్లా కొంచెం కొంచెం పచ్చిగా ఉంటాయి కదా కుట్ల దగ్గర, అవి మనం ఇట్లా మందు పెట్టుకోనాల. మందు పెట్టుకొనేసి నీట్గా బ్యాండేజ్ చేసుకుంటే అది బాగా అంతా ఎండిపోయేదాకన, లేదంటే కొంచెం నీళ్ళు తగిలినా చలి ఎక్కువ కదా చలికాలము చీము పట్టేస్తుందని చెప్తున్నారు డాక్టరు. అందుకోసమే మనం జాగ్రత్తగా అయితే చూసుకోనల్లా. ఇట్లా బ్యాండేజ్ వేసేస్తాను. ఎక్కువ గాలి కూడా ఆడకూడదు అట్లా పచ్చిగుండే గాయం దగ్గర. ఇది బ్యాండేజ్ వేసేసి కొంచెం టేప్ వేసేస్తే అది గాలి ఆడుకోకుండా బాగా మందు పనిచేస్తుంది, తొందరగా ఎండిపోతుంది అంతానా.
ఇట్లా రాడ్స్ వేస్తున్నారు కదా ఆపరేషన్ చేసి, అక్కడైతే ఇట్లయితే ఉంది. ఒక ఫుల్ ఒక నెల 2 నెలలు అయితే బాగా ఎండిపోతుంది అంతా, బాగా మేలవుతుంది. తర్వాత ఇప్పుడైతే ఇంకా నడచకూడదు అని చెప్తున్నారు డాక్టరు. నడుస్తూ ఉండలేదు, కూర్చొని ఉండాల. వాకర్ పట్టుకొనేసి వాకర్తో ఇట్లా కాలు ఎత్తి పెట్టుకొని అయితే నడసల్లా. పాపం మా ఆయన చూస్తే బాధ అనిపిస్తుంది పాపము. మంచి వాళ్ళకి ఇట్లా ఇట్లా జరుగుతూ ఉంటాయి కదా, చెడ్డ వాళ్ళకి ఇంకెట్లా జరుగుతాయి? చెడ్డ పనులు చేసి అందరికీ మోసం చేసి బతుకుతూ ఉంటారు కదా, అట్లా వాళ్ళకి దేవుడు ఏం శిక్ష చేస్తాడు చూడండి. నా చేతనైనంతలో ఇట్లయితే నేను బ్యాండేజ్ వేసేస్తున్నాను మా ఆయనకి ఆ సైడు ఈ సైడ్ అంతానా. దీనికోసమే హాస్పిటల్కి వెళ్ళేది ఎందుకు అని చెప్పేసి ఇట్లయితే వేసేస్తున్నాను. చూస్తారు కదా, ఇదైతే మా ఇంట్లో ఉండే బాధ ఇప్పుడు నాకు.